హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి రెండు ముగ్గులు పెట్టానండి. అలాగే పదిహేను ఇంటూ ఎనిమిది చుక్కలండి. చాలా ఈజీ ముగ్గులు, ఎలాంటి వాళ్ళైనా క్షణంలో పట్టేయచ్చండి ముగ్గులు. సంక్రాంతి వస్తుంది కదండి, ఈ ముగ్గులన్నీ మీకు బాగా యూజ్ అవుతాయి అనుకుంటున్నాను. కలర్ కలర్ పెన్సిల్తో దిద్దుతున్నానండి. కలరు బాగుందో లేదో ఒకసారి కామెంట్ పెట్టండి. అలాగే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో రెండు ముగ్గులు పెట్టానండి. రెండు కూడా చాలా బాగుంటాయండి ముగ్గులు. ఎలాంటి వాళ్ళకైనా యూజ్ అవుతాయండి. రోజు వాకిట్లో వేసుకుంటే కూడా చాలా బాగుంటాయండి. సింపుల్ అండి. ఒకటి అయిపోయిందండి, రెండో ముగ్గులోకి వచ్చాను. ఇది కూడా పదిహేను ఇంటూ ఎనిమిది చుక్కలు. క్షణాలు వేసేయచ్చండి. చాలా ఈజీ అండి ముగ్గులు. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, అలాగే షేర్ చేయండి. నా ముగ్గు ఎక్కడి దాకా వెళ్తుందో తెలుసుకోవాలనుకుంటున్నాను. తప్పనిసరిగా కామెంట్ పెట్టండి. చూడండి ముగ్గు ఎంత ఎలాంటి వాళ్ళకైనా ఈజీ అవుద్దండి. ఎంత ఈజీయో చూడండి. ఈ కలర్ పెన్సిల్ ఆన్లైన్లో బుక్ చేశానండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ పెన్సిల్ కూడా.
బాయ్ అండి. నా వీడియో నచ్చితే తప్పనిసరిగా మర్చిపోకుండా లైక్ చేయండి.